ఈ వందేమాతర ఉద్యమాన్ని బెంగాల్లోని అశ్విని కుమార్ దత్ అనే వ్యక్తి ప్రారంభించడం జరుగుతుంది. మరి వందేమాతర ఉద్యమాన్ని బెంగాల్లో అశ్విని కుమార్ దత్తో పాటు ఇంకెవరు సార్ అంటే సురేంద్రనాథ్ బెనర్జీ ఇచ్చేస్తాడు. అలాగే ఇంకెవరు సార్ అంటే బిపిన్ చంద్రపాల్. మరి ఈ బిపిన్ చంద్రపాల్ వందేమాతర ఉద్యమాన్ని వ్యాప్తి కొరకు 1907వ సంవత్సరంలో ఆంధ్ర ప్రాంతాన్ని సందర్శించడం జరుగుతుంది. మరి వందేమాతర ఉద్యమాన్ని వ్యాప్తి కొరకు బిపిన్ చంద్రపాల్ని ఆంధ్ర ప్రాంతానికి ఆహ్వానించింది ఎవరు సార్ అంటే ముట్నూరి కృష్ణారావు. ముట్నూరి కృష్ణారావు. ఈ ముట్నూరి కృష్ణారావు ఆహ్వానించడం జరుగుతుంది. ఈ ముట్నూరి కృష్ణారావే కృష్ణా పత్రిక సంపాదకుడు. మరి నెక్స్ట్, మరి వందేమాతర ఉద్యమాన్ని వ్యాప్తి కొరకు బిపిన్ చంద్రపాల్ ఆంధ్ర ప్రాంతంలో ఏ సభ సార్ సక్సెస్ అయిందంటే రాజమండ్రి సభ. ఈ రాజమండ్రి సభ మరి ఉపన్యాసాన్ని తెలుగులోకి అనువదించింది ఎవరు సార్ అంటే చిలకమర్తి లక్ష్మీ నరసింహ. ఈ చిలకమర్తి లక్ష్మీ నరసింహ ఏ పద్యంతో సార్ తన ఉపన్యాసాన్ని తెలుగులోకి అనువదించాడు అంటే భరత ఖండంబు చక్కని పాడియావు, హిందువులు ఏడ్చుచుండు లేగ దూడలై, తెల్లవాడు గొడసరి గొల్లవానిలా పితుకు చుండు మూతులు బిగబట్టే అనే పద్యంతో చిలకమర్తి లక్ష్మీ నరసింహ మరి బిపిన్ చంద్రపాల్ ప్రసంగాన్ని తెలుగులోకి అనువదిస్తారు. ఆ చిలకమర్తి లక్ష్మీ నరసింహనే ఆంధ్ర మిల్టన్ లేదా ఆంధ్ర అందకవి అని పిలుస్తారు. మరి చిలకమర్తి లక్ష్మీ నరసింహ ఆంధ్ర మిల్టన్ అయితే మరి ఆంధ్ర షేక్స్పియర్ ఎవరు సార్ అని అంటే పానుగంటి లక్ష్మీ నరసింహ. ఓకేనా సార్? మరి ఈ వందేమాతర ఉద్యమాన్ని ఎప్పుడు సార్ మరి ఈ బెంగాల్ విభజన రద్దు చేశారంటే 1911వ సంవత్సరంలోనే. మరి అప్పుడు గవర్నర్ జనరల్ లేదా అప్పుడు వైస్రాయ్ అయినటువంటి లార్డ్ హెర్డింజ్ II అనే వ్యక్తి దీన్ని రద్దు చేయడం జరుగుతుంది. మరి బెంగాల్ విభజన రద్దు చేస్తూ తీర్మానం ఎప్పుడు సార్ అంటే 1911. మరి ఇదే 1911లో రాజధానిని కూడా కలకత్తా నుండి ఎక్కడికి మార్చుతారు సార్ అంటే ఢిల్లీకి మారుస్తారని ప్రకటించడం జరుగుతుంది లార్డ్.